చూడండి ఫ్రెండ్స్, మా మొక్కజొన్న కొసలు అయితే దగ్గర బడి చేసినాం. కంకి కూడా ఎండుతుంది ఫ్రెండ్స్. లాస్ట్ సడిగా కడుతున్నాం. అట్లకు రోజుంత రోజుంత దగ్గర దగ్గర ఎకరం బిట్టు వరకు మొత్తం కంప్లీట్ చేసినాం ఫ్రెండ్స్. మొత్తం చిలుకలు బాగా తింటాయి ఫ్రెండ్స్. బర్లకు గడ్డి అవుతుందని చెప్పేసి అని కోసేసరికి చిలుకలు డైరెక్ట్ కంకి మీదనే ఆలి తినడం జరుగుతుంది ఫ్రెండ్స్. రైతు జీవితం అంటేనే ఇట్లుంటుంది, ఒడిదుడుకుల జీవితం. బర్రెలు ఉన్నాయని చెప్పేసి అని బర్రెలకు మేత సరిపోతలేదని ఈ సొప్ప కోయడం వల్ల బర్రెలు మంచిగానే తినడం జరుగుతుంది. కానీ సాయంత్రకాలానికి పొద్దున టైంలో పిట్టలు బాగా ఆలి పంట నష్టం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయినా రైతు అంటే, వ్యవసాయం అంటే సాయమే కదా. రైతు వ్యవసాయం చేస్తే అందరికీ, పిట్టలకైనా పక్షులకైనా, ఇది మేము సొంతంగా తినడానికి కాదు కదా ఫ్రెండ్స్. రైతు అనేది ఎంతోమందికి ఆహారాన్ని అందిస్తుంది. పక్షులకైనా కోతులు ఇంకా ఆ పక్కెంబడి 3 ఎకరాల బిట్టున్నది ఫ్రెండ్స్, మా చెప్తాను. ఇక అదైతే మొత్తం ఆ కుక్క సౌండ్ పెట్టినాం. మొన్న పెట్టకపోవడం వల్ల ఒక 200 కోతి వచ్చి చాలా వరకు నష్టం చేసింది. ఒక 200 కంకి తినడం జరిగింది ఫ్రెండ్స్. వ్యవసాయం అంటే ఎన్నో ఆశపడతాయి రైతు పండించిన పంటకు. కానీ రైతు జీవితమే ఒడిదుడుకు. కాలం కలిసి రాక, కాలం కలిసిన పంట దిగుబడి రాక, ఒక్కోసారి చాలా ఇబ్బందులు ఉంటాయి ఫ్రెండ్స్. అన్నీ మంచిగున్న లాస్ట్కి వైరస్ వస్తుంది. మేము ఆ 3 ఎకరాల బిట్టులో కొంచెం వైరస్ కూడా వచ్చింది. ఇలా ఈ ఎకరం అయితే దగ్గర దగ్గర ఇది మూడోసారి. పోయిన సంవత్సరం ఎండాకాలం వేసినాం, వానాకాలం వేసినాం, ఇప్పుడు మళ్ళా యాసంగి పంట, ఇది మూడో పంట ఇదే భూమిలో. చూడండి ఫ్రెండ్స్, అక్కడిదంతా కొసలను వేసినాం. ఒక కౌంటర్ మందం ఉన్నది. చేసి పెట్టడం జరిగింది. ఉడతలు, ఇంకా ఉడతలు చూడండి ఫ్రెండ్స్, ఈ కంకిని ఇంతగానో తిన్నాయి పిట్టలు. ఈడ, ఈడ, ఇగో ఈ కంకి, ఇగో ఇది చిలుకలు తినడం జరుగుతుంది. చిలుకలు తిన్నాక ఓ చిన్నపాటి చిన్న పిట్టలు ఉన్నాయి. అర్థం ఇవి ఆ బూర తీసి తినడం కాగానే కథం చిన్న బురక పిట్టలు లాంటివి వచ్చి అవి కూడా తినడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక పిట్టకావలికి వరకు వచ్చేది ఇక బర్రెలు ఉన్నాయంటే పాలు పిండుకొని మళ్ళా పాలు పట్టుకొని పోయి వచ్చేసరికి అవి తినడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక సాయంత్రం అయితే ఇక మేమే ఉంటాను. ఇక మార్నింగ్ టైంలోనే పిట్టలు చాలా తింటున్నాయి ఫ్రెండ్స్. ఏదో కష్టపడి అయితే వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్, కానీ వ్యూవర్స్ వస్తలేరు, లైక్స్ వస్తలేరు, సబ్స్క్రైబ్స్ వస్తలేరు ఫ్రెండ్స్. కొంచెం కష్టపడి వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్, కొంచెం ఆదరించండి. తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్, ఏమైనా తప్పు జరిగి ఉంటే. రైతు వ్యవసాయం చేస్తే ఎట్లుంటుందనే పరిశీలననే, ఒక పంట వేసుకుంటే ఎన్ని రకాలుగా ఆశపడతాయి అనే దాని మీదనే తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. బర్రెలు ఉన్నాయని చెప్పేసి అని సొప్ప కోసినాం, సొప్ప కోసినాం అని చెప్పేసి ఏదో ఒక పక్కకు తినాల్సిన పిట్టలు ఇక మనకి ఇష్టమైన కంకి మీద ఆలి తినడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయినా రైతుకు వ్యవసాయమే కదా ప్రతిదానికి అనే, వ్యవసాయం అనేదే కదా సాయం అనే దృష్టినే పోవడం జరుగుతుంది. తినని అనే ఇది తింటాయి మొత్తం అది తినేవి కదా అనే ఆలోచన మీదనే ఉంటున్నాం ఫ్రెండ్స్. అగో చెట్టు మీద ఉన్నాయి బురదని. ఇక ఉడతలు, ఇక ఉడతలతోనైతే చెప్పుకోలేము ఫ్రెండ్స్. గింజలు పెట్టిన స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఇక వాటి తినుడు స్టార్ట్ అయింది. ఇలా పోగుంటలు కూడా పెట్టినాం. మొలికిన మొలక కాంచెల్లి కొద్దిగా మొలకక పెరిగేదాకా కూడా మొలకను కూడా పీక్కొని తిన్నాయి ఫ్రెండ్స్.
బయోసీడ్ ఫ్రెండ్స్, ఇది మొక్కజొన్న బయోసీడును కంపెనీ అంత ఐడియా లేదు కానీ బయోసీడు అది టైసన్, అటు టైసన్ వేసినాం. కొంచెం మీడియంలో కొంచెం పర్వాలేదు ఫ్రెండ్స్, బాగానే ఉన్నది కంకి. నాకు పిట్టలు ఇంకా చెట్ల మీదనే ఉన్నాయి. వ్యవసాయం ఎంత ఓపిక ఉంటే మనిషికి, రైతుకు ఎంత ఓపిక అనేది లవ్ పడుతుంది ఫ్రెండ్స్. ఎంత ఓపికతో చేయాలి వ్యవసాయాన్ని. ఓపిక లేనిది వ్యవసాయం చేయలేము. ఎందుకంటే ఓపిక అంటే అధిక వర్షపాతానికి అంటే వానలు బాగా పడుతుంటే చేతికి పంట వచ్చే టైంలో తడిసిపోతూ ఉంటుంది. ఒక్కోసారి అంతకుముందు రాళ్ళ వాన పడ్డది, మొక్కజొన్న పీసు తోడిన టైంలో మొత్తం పోయింది. అంటే వర్షానికైనా, వడగాల్పులకైనా, ఎండలకైనా, కరెంటుకైనా ఎన్ని ఉన్నా అధిగమించుకుంటూ పోవాల్సిన వాడే రైతు. రైతుకు సహాయం చేసే ప్రభుత్వాలు లేవు. పండిన పంట గిట్టుబాటు ధర పెట్టకపోవడం, గిట్టుబాటు ధరను ఇవ్వకపోవడం, వేరే వేరే వాటికి గిట్టుబాటు ధరలు ప్రకటించి వేరే వాటికి అయితే వాళ్ళు ఎంత అంటే అంత. రైతు పండించిన పంటకైతే మేము కొనకపోతే ఓ పిండి బత్తను ఫిక్స్డ్ రేటు, మేము అమ్మేదానికైతే ఫిక్స్డ్ రేట్ లేదు, వాళ్ళు నిర్ణయించిన రేటుకి అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉన్నది రైతు పండించిన పంట. అలాంటి దుస్థితి రైతుకు ఉన్నది. రైతు ఎప్పుడు డిమాండ్ చేసి అమ్ముతాడో అప్పుడు రైతు లాభం. ఒకళ్ళ మీద ఆధారపడి, దళారి మీద ఆధారపడి, మళ్ళీ ఇలా దళారి ఉంటాడు, ఆయనకు 2%, 3%, 5% కమిషన్. మేము పండించిన పంట మధ్యలో దళారి మా క్యాష్ ఇష్టానికి. జీరో మార్కెట్ వ్యవస్థ లేదు. డైరెక్ట్ రైతు మేము దళారి మీద ఆధారపడి వ్యవసాయం చేయాల్సింది ఫ్రెండ్స్. దళారి మీద వ్యవసాయం ఆధారపడి వ్యవసాయం చేయడం వల్ల దళారి కమిషన్ ఇవన్నీ పోను, పెట్టుబడి పోను, ఏం మిగిలే ఇది అయినా మళ్ళీ పంట వేస్తాం, మళ్ళీ ఇదే వ్యవస్థ. రైతు అనేది ఆధారపడని కుండా చేయాల్సిన పరిస్థితి ఉన్నది ఫ్రెండ్స్. ఈ విధంగా వ్యవసాయం అనేది చేస్తూ పోతున్నాం ఫ్రెండ్స్. మన ఇక ఉడతలు చూడండి ఫ్రెండ్స్, ఎట్లా డ్యామేజ్ చేసినాయో మొత్తం కంకులను. మొత్తం ఆశకు లేకుండా చేసినాయి ఉడతలు. గిన్ని ఉడతలు, చిలుకలు, ఎలుకలు, చిలకలు, పిట్టలు, కోతులు. గిన్ని పంట చేతికి రావాలంటే గిన్ని ఆశపడతాను. మార్కెట్కి పోతే ఆడ దళారి వ్యవస్థ, ఆడ చాలా మంది. అన్ని పోను రైతుకు మిగిలేది ఏం లేదు ఫ్రెండ్స్. జై జవాన్ జై కిసాన్ అనే మాటలు తప్పించి, మాటలకే తప్పించి జవాన్ గానే ఉంటాడు, కిసాన్ ఈయనే ఉంటాడు. బాగుపడ్డదైతే లేదు ఫ్రెండ్స్. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. Okay friends, bye.